జీవితంలో మన మంచి కోరుకునే స్నేహితుడు ఖచ్చితంగా ఉండాలి. అది ఆడవారైనా సరే మగవారైనా సరే. ఎందుకంటే ఏ ఆపద ఎలా వస్తుందో తెలియదు. బంధువులు అవసరం మేరకే మనతో ఉంటారు. మనమైనా మన బంధువులతో అంత సన్నిహితంగా ఉండకపోవచ్చు. కానీ స్నేహితుడు మాత్రం మన నుంచి ఏమైనా ఆశించినా ఆశించకపోయినా సరే మన బాగోగులను పట్టించుకుంటాడు. అందుకే ఒక్క మంచి స్నేహితుడుంటే చాలు. ఇలాంటి గొప్ప స్నేహితుడిని సంపాదించుకుంది యూపీ మీరట్లోని ప్రియా అనే యువతి. కానీ ఆమె జీవితం మరోలా మారింది. మంచి మనసున్న స్నేహితురాలి కోసం అతను ఏం చేశాడో తెలుసుకోవాలి అంటే ఈ స్టోరీ చూడాల్సిందే. ఈ స్టోరీలో మరో యాంగిల్ కూడా ఉంది. ఉడుకు రక్తం, ప్రేమ ఎంతటి పెనువిషాదానికి దారితీస్తుందో కూడా ఈ ప్రియా జీవితం చూస్తే తెలుస్తుంది. ఉత్తరప్రదేశ్ మీరట్లోని మోదీ నగర్లో ప్రియా అనే ముప్పై ఏళ్ల యువతి తన ఐదేళ్ల కూతురు కన్షిష్తో కలిసి ఒంటరిగా ఉండేది. అయితే ఆమెకు ఒంటరి మహిళ అని కాన్షీరామ్ యోజన అనే పథకం కింద ప్రభుత్వం ఒక ఇల్లును కూడా ఇచ్చింది. ఆమె టైలరింగ్ పని చేసుకుంటూ కూతురును చదివిస్తోంది. ఆర్థిక ఇబ్బందులు లేవు. కూతురు హాయిగా చదువుకుంటోంది. ప్రభుత్వం ఇచ్చిన ఇంట్లోనే ఉంటోంది. అయితే ఆమె జీవితం మొదటి నుంచి కష్టాలమయమే. ఒక వ్యక్తిని ప్రేమించి తమ గ్రామం నుంచి లేచిపోయి వచ్చింది. తమ కులం కాదని ఆమె తల్లిదండ్రులు ప్రియా ప్రేమను వ్యతిరేకించారు. అంతేకాదు, కనిపిస్తే ఇద్దరిని చంపేస్తామని బెదిరించడంతో బాయ్ ఫ్రెండ్తో కలిసి లేచిపోయి మీరట్లో సెటిల్ అయింది. కానీ సదరు యువకుడు కూతురు పుట్టిన తర్వాత ఆమెను వదిలేసి వెళ్ళిపోయాడు. అంతేకాదు, మరో యువతిని పెళ్లి చేసుకుని సెటిల్ అయ్యాడు. ఇక ప్రియా తల్లిదండ్రులు మాత్రం ఆమెను దగ్గరకు రానివ్వలేదు. ఊళ్ళో పరువు తీశామని ఆమెను వెలివేసేశారు. ఇక తన బతికేదో తాను బతుకుతూ ఉండగా ఆమెకు ఫేస్బుక్లో షంషద్ అనే యువకుడు పరిచయమయ్యాడు. ఇతను ముస్లిం, కానీ తన పేరు అమిత్ అని ఆమెతో పేరు మార్చుకుని చాట్ చేసి ట్రాప్ చేశాడు. ఇతనికి ఆల్రెడీ పెళ్ళయింది, కానీ తాను హిందువునని, నువ్వంటే నాకు ఇష్టమని చెప్పాడు. ప్రియా జీవిత కథ విన్న తరువాత నీ కూతురును నా కూతురిలా పెంచుతానని చెప్పాడు. దీంతో షంషద్ను నిజంగానే అమిత్ అని నమ్మేసింది. అలా అతను మారు పేరుతో వచ్చి ప్రియా ఇంట్లో సెటిల్ అయ్యాడు. ఇక అతనిని ప్రియా కూతురు కన్షిష్ డాడీ అని పిలిచేది. ఆమెను బాగానే చూసుకునేవాడు. రెండు వేల పది నుంచి ప్రియాతో సహజీవనం చేశాడు. అయితే వ్యాపారం పేరుతో ఆమెకు ఉన్న ఇల్లును కూడా అమ్మేసి డబ్బులు లాక్కున్నాడు. అయినా ఆమె పెద్దగా పట్టించుకోలేదు. ప్రియా పని మానేసి షంషద్ సంపాదన మీదే కాలం వెళ్లదీస్తోంది. కాస్త లగ్జరీగానే బ్రతుకుతున్నారు. ఇల్లమ్మేసిన తర్వాత అక్కడే ఉంటే బాగోదని మోదీనగర్ నుంచి గోరఖ్బాద్కు మకాం మార్చాడు షంషద్. అక్కడ వారి జీవితం బాగానే నడిచింది. షంషద్ తన గర్ల్ ఫ్రెండ్ ప్రియాకు అనుమానం రాకుండా ఆమెతో గడుపుతూనే సొంత భార్య దగ్గరకు వెళ్ళి వచ్చేవాడు. ప్రియా ఇంటిని అమ్మి తన సొంత భార్య కోసం మరో ఇంటిని కొనిపెట్టాడా నీచుడు. అయితే ఓ రోజున అతని ఆధార్ కార్డుతో పాటు డ్రైవింగ్ లైసెన్స్ను చూసి షాక్ అయింది ప్రియా. ఎందుకంటే అతని పేరు అమిత్ అనుకుంది. కానీ అందులో మహమ్మద్ షంషద్ అని రాసి ఉండడంపై నిలదీసింది. దీంతో తాను హిందువును కాదని చెప్పాడు. నన్ను మోసం చేశావని, వ్యాపారం పేరుతో నా బిడ్డ కోసం దాచిన ఇంటిని కూడా అమ్మి దోచుకున్నావని గొడవ పెట్టుకుంది. దీంతో కొన్ని రోజులు బ్రతిమలాడి సర్ది చెప్పాడు. అయితే ప్రియా ఇంటి పక్కన చంచల్ చౌదరి అనే వ్యక్తి ఉండేవాడు. అతనికి పిల్లలు లేరు. ఈ ప్రియా కూతురు కన్షిష్తో ఆడుకునేవాడు. అతని భార్య కూడా కన్షిష్ను ముద్దుగా చూసుకునేది. అలా చంచల్కు ప్రియాకు మంచి స్నేహం ఏర్పడింది. ఒక రోజున అమిత్ హిందువు కాదని ముస్లిం అని తన బాధను అతనితో పంచుకుంది. నన్ను మోసం చేశాడు. మొదటిసారి ప్రియుడు మోసం చేసి కూతురును కూడా పట్టించుకోకుండా తన దారి చూసుకున్నాడు. ఈ షంషద్ కూడా నా ఇంటిని అమ్మి పాతిక లక్షల మొత్తం దోచుకున్నాడు. నాకు జీవితం మీద విరక్తి వచ్చిందని చెప్పుకొని కన్నీళ్లు పెట్టుకుంది. జీవితంలో నువ్వు ఒకసారి మోసపోయినప్పుడే జాగ్రత్తగా ఉండాల్సింది. రెండోసారి కూడా మోసపోయావు. ఒంటరి మహిళ అని తెలిస్తే ఎవరైనా ఇలాగే మోసం చేస్తారు. నువ్వే నీ కూతురు కోసమైనా బ్రతికి తనకు మంచి చదువును ఇవ్వమని సలహా ఇచ్చాడు ఆ ఫ్రెండ్. తనకు చేతనైనంత సాయం చేస్తానని కూడా చెప్పాడు. నాటి నుంచి చంచల్ ప్రియా మంచి స్నేహితులయ్యారు. చంచల్ భార్య కూడా ప్రియాకు చాలా క్లోజ్. సింపుల్గా చెప్పాలంటే ప్రియా కూతురు కన్షిష్ను ప్రాణంగా చూసుకునేవారు. అయితే తన లవర్ ముస్లిం అని తెలిసిన తర్వాత ఏదో ఒక కారణంతో ఇంట్లో ప్రతిరోజు గొడవలయ్యేవి. షంషద్ను మోసగాడని నిలదీసేది. మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఒకటిన ఉదయాన కన్షిష్ కోసం బ్రేక్ఫాస్ట్ చేసి చంచల్ భార్య లక్ష్మి ప్రియా ఇంటికి వెళ్ళింది. కానీ ఇంట్లో ఆమె కానీ చిన్నారి కానీ కనిపించలేదు. ప్రియా బంధువుల ఇంటికి వెళ్ళిందని షంషద్ వారికి చెప్పాడు. దీంతో నిజమేననుకున్నారు. కానీ ఆ తర్వాత షంషద్ కూడా కనిపించలేదు. ప్రియాకు ఫోన్ చేస్తే కలవలేదు. దీంతో ప్రియాను ఏమో చేసి ఉంటాడని భయపడ్డాడు చంచల్. ఎందుకంటే ప్రియకు తల్లిదండ్రులు ఉన్న వాళ్ళెవరూ కూడా ఆమెను పట్టించుకోలేదు. దీంతో ప్రియకు ఎవరూ లేరని ఏమైనా చేసి ఉంటాడా అని చంచల్ భయపడ్డాడు. దాదాపు నెల రోజుల పాటు వెయిట్ చేసిన తర్వాత చంచల్కు చిన్నారిని చూడాలనిపించింది. వెంటనే షంషద్కు ఫోన్ చేసి ప్రియా గురించి అడిగాడు. ప్రియా వేరే చోట ఉంది, ఆమె నంబర్ మారిందని నిర్లక్ష్యంగా సమాధానం చెప్పాడు. అంతేకాదు, ప్రియకు నీకు అక్రమ సంబంధం ఉందా, నీ పని నువ్వు చూసుకోమని బెదిరించాడు. దీంతో చంచల్ వెనక్కి తగ్గాడు. అయినా సరే మనసురుకోక రెండు నెలలు గడిచిన ప్రియా నంబర్కు ఫోన్ చేస్తూనే ఉన్నాడు. స్విచ్ ఆఫ్ అని వస్తూనే ఉంది. తట్టుకోలేక పర్తాపూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు చంచల్. తమ ఇంటి పక్కింట్లో ఉండే నా స్నేహితురాలు ప్రియా, ఆమెతో పాటు పదేళ్ల కూతురు కూడా కనిపించడం లేదు అని ఫిర్యాదు చేశాడు. అంతేకాదు, ముస్లిం వ్యక్తి హిందువుని నమ్మించి ప్రేమించినట్లు నటించి లోబరుచుకున్నాడు. అతని పేరు షంషద్. అతనే ప్రియాను చిన్నారిని చంపి ఉంటాడని అనుమానంగా ఉందని పోలీసులకు కంప్లైంట్లో రాసిచ్చాడు. అయితే కేసు గురించి పట్టించుకోవాల్సిన పోలీసులు చంచల్ మీద వేటకారమాడారు. పక్కింటి యువతి నీకు స్నేహితురాలా లేకుంటే లవరా, నీకేం పని, వాడి పెళ్ళాం కనిపించకపోతే వాడు ఫిర్యాదు చేస్తాడని తిట్టి పంపించారు.
పోలీసులు పట్టించుకోకపోవడంతో మీరట్ కమిషనర్కు ఫిర్యాదు చేశాడు చంచల్. దీంతో సదరు స్టేషన్ ఎస్ఐకి ఫోన్ చేసి తలంటాడు. యువతి పాప మిస్ అయిందని ఫిర్యాదు చేస్తే వెటకారం ఆడుతావా, మూడు రోజుల్లో కేసు గురించి తేల్చి నాకు నివేదిక ఇవ్వాలని వార్నింగ్ ఇచ్చాడు. అయినా ఆ సదరు ఎస్ఐ పట్టించుకోకపోగా చంచల్కు ఫోన్ చేసి బూతులు తిట్టాడు. మా మీదే ఫిర్యాదు చేస్తావా, ప్రియను ఆమె కూతురును నువ్వే చంపావని అర్ధరాత్రి ఫోన్ చేసి బెదిరించాడు. అంతేకాదు, తెల్లారేసరికి కేసును వాపస్ తీసుకోవాలని, లేదంటే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని చంచల్ను భయపెట్టాడు. ఇటు ప్రియా కనిపించకపోగా పోలీసులతో చిరాకును చంచల్ తట్టుకోలేకపోయాడు. వెంటనే సాయం చేయాలని హిందూ యువవాహిని అధ్యక్షుడిని కలిసి తన బాధను చెప్పుకున్నాడు. హిందువు అమ్మాయిని ట్రాప్ చేశాడని, తాను ఫిర్యాదు చేస్తే పోలీసు ఎలా బూతులు తిట్టాడో చూడమని ఆడియో కాల్స్ వినిపించాడు. దీంతో ప్రెస్ మీట్ పెట్టిన యువవాహిని అధ్యక్షుడు లవ్ జిహాదీకు పాల్పడ్డ శంషద్ను అరెస్టు చేసి జైలుకు పంపాలని చెప్పాడు. అంతేకాదు, చంచల్ను బెదిరించిన ఎస్ఐ స్టేషన్ ముందే ధర్నా చేసి నానా రచ్చ చేశారు. ఈ వార్త మీడియాలో ప్రముఖంగా రావడంతో ఉన్నతాధికారులు సీన్లోకి వచ్చారు. వెంటనే కేసుపై ప్రత్యేక టీంను ఏర్పాటు చేసి విచారణ మొదలుపెట్టారు. కానీ ఈ వార్తలన్నీ కూడా మీడియాలో చూస్తున్న శంషద్, అతని భార్య పారిపోయారు. అతని ఫోన్ను ట్రాక్ చేయగా పారిపోయినట్లు తేలింది. దాదాపు రెండు వారాల పాటు కష్టపడి పోలీసులు వ్యూహాత్మకంగా శంషద్ను అతని భార్యను అదుపులోకి తీసుకొని తమదైన శైలిలో విచారించారు. ప్రతిరోజు ఇంట్లో ప్రియా చిరాకు పెట్టడమే కాకుండా తనపై కేసు పెడతానని బెదిరించడంతో భయంతో చంపానని ఒప్పుకున్నాడు శంషద్. అంతేకాదు, ఇంటి వెనకాల ఒకే గొయ్యిలో ప్రియా కన్షిష్లను పాతిపెట్టినట్లు చూపించడంతో కాలనీ వాసులు షాక్ తిన్నారు. ఇక తన స్నేహితురాలు ప్రియా చిన్నారి కన్షిష్ ఎముకలను చూసి కన్నీరు మున్నీరయ్యాడు చంచల్. వయస్సు మైకంలో ప్రేమలో పడి లేచిపోయి వచ్చి మోసపోయింది. ఆ తర్వాత కూతురు పుట్టాక మరో వ్యక్తి మోసం చేసి చంపాడు. అందరూ ఉన్నా ఆమె అనాథలా చనిపోయిందని మీడియా ముందు విలపించాడు. అంతేకాదు, ప్రియా కన్షిష్ల ఆస్తికలకు సంప్రదాయం ప్రకారం అంత్యక్రియలు చేయాలని వారి తల్లిదండ్రుల గ్రామానికి వెళ్లి విన్నవించుకున్నాడు చంచల్. మీరే చేయకుంటే తానే చేస్తానని చెప్పాడు. అంతేకాదు, చిన్నారి కన్షిష్కు గుర్తుగా ఉన్న బొమ్మలను తన ఇంట్లో పెట్టుకుని ప్రతిరోజు గుర్తుకు తెచ్చుకునేవాడు. పక్కనే ఉన్న కొన్ని బంధాలు బలహీనంగా ఉంటాయి, మరికొన్ని మాత్రం దూరంగా ఉన్నా సరే వారే దగ్గరవుతారు అనడానికి ప్రియా చంచల్ల స్నేహమే ఉదాహరణ. కేవలం ఐదేళ్ల పరిచయం కారణంగా మంచి స్నేహితుడిగా మారిన చంచల్ మూడు నెలలు కష్టపడి పోలీసుల వెంటపడ్డాడు. చివరకు మోసగాడైన శంషద్ను జైలుకు పంపాడు. అయితే ఈ కుట్రలో అతని భార్య ప్రమేయం కూడా ఉందని తెలిసి అంతా షాక్ అయ్యారు. మంచి జీవిత భాగస్వామిని ఎంచుకోలేకపోయిన ప్రియా చనిపోయే ముందు చంచల్ లాంటి మంచి ఫ్రెండ్ను సంపాదించుకుంది. ఎందుకంటే పోలీసులు భయపెట్టినా సరే ప్రియా ఆచూకీ కనుగొనాలనుకున్నాడు. కానీ హత్యకు గురై ఉంటుందని అతను ఊహించలేదు.
మరి శంషద్ లాంటి హంతకుడికి ఎలాంటి శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్.